ఒక రాజు కలడు. అతడు ఇంద్రియములు జయించినవాడు, చాలా సత్యవంతుడు. అతడు ప్రతిదినం దేవాలయం పోచు బ్రాహ్మణులకు విశేష ధనం ఇచ్చి సంతోషపెడుతున్నాడు. అతని భార్య చాలా మంచి గుణవంతురాలు కలది. ఆ దంపతులకు ఒకనాడు భద్రశీల తీరంన సత్యనారాయణ వ్రతం ఆచరించుతుండిరి. ఆ రాజు ఇటు వ్రతం చేయుచుండగా సాధువు అయిన ఒక వైశ్యుడు అనంతమైన ధనంతో ఒక పడవను నింపుకొని వ్యాపారంకై మార్గంలో పోచు రాజు చేస్తున్న వ్రతం చూసి తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు దగ్గరికి పోయి ఇటు అడుగుతున్నాడు. ఓ రాజా, నీవు ఇప్పుడు చేయుచున్న వ్రతం సవిస్తరంగా నాకు దయతో చెప్పుము అని ఆ రాజును ఆ వైశ్యుడు అడుగుతున్నారు. వైశ్యుడు అట్లు అడగగా రాజు ఇట్లు చెప్తున్నాడు. ఓయి, పుత్రికలు పొందుటకై మేము శ్రీ సత్యనారాయణ వ్రతం చేయుచున్నాము అని చెప్పి ఆ వ్రత విధానం కూడా చెప్పి అక్కడే అదృశ్యం కూడా అయినాడు. అప్పుడు వైశ్యుడు రాజు చెప్పినంత విని, రాజా, నాకు సంతానం లేదు కనుక నేను ఈ వ్రతం ఆచరించి సంతానం పొందుదును అని ఆయన పలికినాడు. ఆ పిదప వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకునేవాడై సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో వ్రతం తప్పక ఆచరించుదును అని ఆమె ప్రతిజ్ఞ కూడా చేసింది. ఒక దినమున ఒక ధర్మపుత్రురాలై విపించి ఒక వైశ్య కుమార్తెను కూడా కంది.
స్వామి ఒక 5 నిమిషాలు.
ఆ వైశ్య దంపతుల కుమార్తెను కళావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా కూడా పెంచుతున్నారు. ఆ కళావతి శుక్ల పక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానంగా కూడా ఉంది. అప్పుడు లీలావతి భర్తను చూసి, నాదా, మనం సంతానం కలిగినచో మనం సత్యనారాయణ వ్రతం చేసిన ప్రతిజ్ఞ చేసింది కదా, మనకు సంతానం కలిగింది కనుక మనం వ్రతం ఆచరించుదాం అని ఆమె అడిగింది. అందరికతడు అమ్మాయి వివాహం వ్రతం చేసేదను అని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారంకై పట్టణంలోకి బయలుదేరి కూడా వెళ్ళినాడు. తర్వాత కొంతకాలంలో కళావతికి యుక్త వయసు వచ్చుట చూసి దూతని పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి తీసుకురమ్మని ఆ దూతను వైశ్యులు కూడా పంపినారు. సాధు అను ఆ వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత వెంటనే కాంచనా నగరంలో పోయి యోగ్యుడైన ఒక వైశ్యకుమారుని చూసి తీసుకొని కూడా వచ్చినాడు. అది విధంగా తన కుమార్తె తగిన వాడుగా చూసి సాధు అయిన వైశ్యకుమారుడు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవంగా వివాహం కూడా చేసినాడు. ఆ ఆనందంలో ఉండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తిగా విషయాన్ని మర్చిపోయినాడు. అందులో సత్యనారాయణ స్వామి శాపం వలన వైశ్యుని యొక్క కోపం కూడా స్వామికి ఆ వైశ్యునిపై కోపం కూడా వచ్చింది. అప్పుడు వ్యాపారం బహునిపుణుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తం బయలుదేరి సముద్ర తీరం గల రత్నసారపురంలో కూడా బయలుదేరి వెళ్ళినాడు. రత్నసారపురంను చంద్రకేతనే మహారాజు కూడా పరిపాలించుతున్నాడు. సాధు తన వ్రతం చేయుటకు చూసి సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతన్ని కూడా శపించినాడు. వీనికి దారుణమైన కఠిన దుఃఖములు కలగాక అని శపించెను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనం సంవరించి వర్తకున్న చోటికి చేరుకున్నారు.
రాజభటులు ఆ దొంగలు పట్టుకుంటకు నాలుగు మూలలా వెతుకుతూ దగ్గరకు వచ్చిన చూసి ఆ దొంగలు ధనం ఆ వర్తకులను చేరి వారిపై వెళ్ళిపోయినారు. రాజభటులు ధనం అక్కడ ఉండ చూసి వైశ్యులే దొంగలు నిశ్చయించి వారిని కట్టి ఆ రాజగృహంలో కూడా తీసుకొని భటులు వచ్చినారు. భటులు రాజును చూసి, ప్రభు, ధనంతో కూడా చోరులను పట్టి తీసుకువచ్చితిమి, విచారించి తగిన శిక్ష విధింపుడు అని వివరించింది. రాజు ఏమి విచారించకని వీరిని తీసుకుపోయి కారాగృహమున బంధించుగాక అని ఆజ్ఞాపించినాడు వైశ్యులను. భటులు వైశ్యులను తీసుకుపోయి కారాగృహమున కూడా బంధించినారు. ఎంత ప్రార్థించిన వారి మాట వినేవారు కూడా లేకపోయినారు. ఆ చంద్రకేతు మహారాజు వల్ల ఆ వైశ్యులు పడవ ఎందున్న ధనమంతు తన ఆధీనం గావించుకొని మరియు సత్యనారాయణ స్వామి వారి శాపం వల్ల తన వైశ్యుని యొక్క భార్యయు కుమార్తె అనేక కష్టములు పాలైరి. వారి గృహమందున్న ధనమంతయు చోర్లు అపసంహరించుకొని తీసుకొని కూడా పోయినారు. మరియు లీలావతికి కూడా రోగం వచ్చింది. మనోవిచారములు అధికమైనవి. తింటకు తిండి అయిన లేక ఇంటి ఇంటికి తిరిగి ఆ వైశ్యులు భిక్షమెత్తుకొని కూడా బ్రతుకుతున్నారు. కళావతి అన్నం లేక తిరుగుతుండెను. ఆమె ఒక దినమున ఆకలిగా ఉండి బ్రాహ్మణి ఇల్లు కూడా చేరుకుంది. ఆ దినము బ్రాహ్మణి ఇంట సత్యనారాయణ వ్రతం ఆచరి జరుగుతుండ చూసి కళావతి వ్రతం పూర్తయ్యేంత వరకు అక్కడే ఉండి కథ వ్రతం చూసి కథ విని స్వామిని కూడా ప్రార్థన కూడా చేసింది. కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రి ఇల్లు ఆలస్యంగా కూడా చేరుకుంది. తల్లి కళావతిని చూసి ఇటు అడుగుతుంది, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడుంటివి అని అడిగింది. అందులో కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణి గృహమున సత్యనారాయణ వ్రతం ఆచరణ జరుగుతుండగా ఆ వ్రతం పూర్తయినంత వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం కూడా తీసుకుని వచ్చి తిని అని చెప్పింది. అది విని లీలావతి చాలా సంతోషించి తానును వ్రతం చేసేదని మనసులో సంకల్పం కూడా చేసుకుంది. వైశ్యుని యొక్క భార్యయు లీలావతి బంధువులతోడును మిత్రులతోడును కూడి ఉన్నది. దైవభక్తితో సత్యనారాయణ వ్రతం చేసి, ప్రభు, మా అపరాధం క్షమించి నా భర్తయు అల్లును సుఖంగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహింపుము అని ఆమె అనేక విధాల ఆ స్వామిని ప్రార్థన కూడా చేసింది. లీలావతి సత్యనారాయణ వ్రతం చేయడం వల్ల స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజుకు స్వప్నం సాక్షాత్కరించి కారాగారం అన్యాయంగా బంధించబడిన వైశ్యులుని ప్రాతకాలమైందే విడిచిపెట్టుము, వారి ధనం వారికి ఇచ్చివేయము, లేనిచో నీ రాజ్యం పూర్తిగా నాశనం అయిపోక కానీ ఆ రాజుకు ఆ స్వామి శాపం కూడా పెట్టినాడు. మరునాడు సూర్యోదయం వెంటనే రాజు, మంత్రి, పురోహితులందరినీ పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కల సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధుమిత్రులను చేసి వించుకరమ్మని ఆ రాజు భటులకు ఆజ్ఞాపించినాడు. భటులు వెంటనే పోయి వారి చెర నుండి బయటకు తీసి రాజు దగ్గరికి కడకు తీసుకొని ఆ వైశ్యులను వచ్చినారు. వైశ్యులు రాజుకు నమస్కరించి రాజు ఇంకా మాకు ఎట్టి శిక్ష విధించుని ఆ వైశ్యులు భయభ్రాంతులకు గురై కూడా ఉన్నారు. అప్పుడు రాజు వైశ్యుని చూసి, ఓయి, దైవ ప్రాప్తికులం వల్ల మీకు ఇట్టి దుఃఖం సంభవించను, ఇక మీకు భయం లేదు, నేను మిమ్మల్ని విడిచిపెడుతున్నాను అని చెప్పి రాజు వారికి క్షురాధికములు చేయించి కట్టుకున్న నూతన వస్త్రం నుంచి సంతోషం కూడా పరిచినాడు. ఇంకా ఆ రాజు వారిని అనేక విధముల గౌరవించి తాను స్వాధీనం చేసుకున్న దానికంటే రెట్టింపు ధనం కూడా ఆ వైశ్యులకు రాజు ఇచ్చినాడు.
ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారి ఆదరణతో ఇకంగా మీరు సుఖంగా ఇంటికి పోవచ్చని చెప్పినాడు. రాజుకు వైశ్యులు నమస్కారం చేసి వారి దారిన వెళ్ళినారు. తృతీయాధ్యాయం సమాప్త. జై బోల శ్రీ రమా శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి
అఖండ దీపం ఒకసారి చూసి అఖండ దీపం ఒకసారి చూసిరా.
వాళ్ళు ఎవరైనా పోతారు, చూస్తారు. కొబ్బరికాయ
ఫ్యాన్ వేసినట్టుంది వాళ్ళు కిచెన్లో.
మూడో కొత్త కొబ్బరికాయ కొట్టుండి మళ్ళీ నైవేద్యం పెట్టండి.
కొబ్బరికాయ.